హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు రైతులైతే చాలామంది రైతు భరోసా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఈ రైతు భరోసా పైన ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే రానుంది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం రాబోయే సమావేశాల్లో రైతులకు సంబంధించి మంచి మంచి నిర్ణయాలను అయితే తీసుకునే అవకాశం ఉందండి. సో మనకు ఈ మంత్ 28న సెక్రటేరియట్లో జరిగే సమావేశంలో రైతులకు సంబంధించి మంచి అప్డేట్ని అయితే ఇవ్వనుందండి. సో ఇప్పటికే మనకు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు అయితే ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసిన విషయం తెలిసిందే కదా రీసెంట్గా. సో ఎవరికైతే 2 లక్షల కంటే ఎక్కువగా రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి ఇంకా మాఫీ అయితే కాలేదండి. సో 2 లక్షలకు మించి ఎంతైతే మీరు తీసుకున్నారో సో అమౌంట్ క్లియర్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు 2 లక్షల వరకు అయితే మాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఇప్పుడు మనకు రైతు భరోసా గురించి కూడా దీని యొక్క అమలుకి అవసరమైన మార్గదర్శకాలు, విధి విధానాలు అవన్నీ కూడా సేకరించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇదొకింత మంచి Good News అనే అనుకోవాలి. సో రైతు భరోసా కింద మనకు ఎకరానికి 15,000 అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన హామీని బట్టి అయితే సో మరి వీటికి కొన్ని కండిషన్స్ అయితే పెట్టనున్నారు. సో ఏదైతే మనకు భూమి ఎవరి దగ్గర అయితే ఉంటుందో అది కంపల్సరీగా వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా అందించాలన్న ఉద్దేశంతో అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. సో let us see, దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ అఫీషియల్గా గైడ్ లైన్స్ వస్తే డెఫినెట్లీ నేనైతే వీడియో షేర్ చేస్తానండి. సో మొత్తానికైతే రైతులకు ఒక మంచి Good News అయితే అందనుంది రైతు భరోసా గురించి. So this is all the information. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. Thank you once again and bye.